జగన్ నువ్ మారవా? ఎన్నికలు ముగిసి 10 నెలలు కావస్తున్నా పాడిందే పాట పాచిపల్ల దాస అని చెప్పిందే చెప్పి ఎందుకిలా పిచ్చెక్కిస్తున్నావు? కోటలో బంగ్లా నుంచి బయటికి రావా? కోటరి చెప్పిందే వింటావా? జనం మనసుల్లో ఏముందో తెలుసుకోవా? నీకోసం ప్రాణాలు పణంగా పెట్టి పోరాడిన కార్యకర్తలను పట్టించుకోవా? ఎంతసేపు 40% ఓటింగ్ వచ్చిందని నవ్వుతూ డబ్బా కొట్టుకోవడమేనా? నిజం గ్రహించవా? ప్రతిపక్ష హోదా కోసం పిచ్చి పోరాటం ఆపవా? ప్రభుత్వం చేస్తున్న తప్పులు కనబడటం లేదా? ఒకప్పటి జగన్ ఏమయ్యాడు? సోనియాను ఢీకొట్టిన పులివెందుల పులిబిడ్డ పౌరుషం ఏమయ్యింది? అన్ని పార్టీలకు ఎదురు నిలబడి కలబడి తెగబడి 5.5 లక్షల ఓట్ల మెజారిటీ తెచ్చుకొని ఇండియా ఆల్ టైమ్ రికార్డు ఎంపీగా పేరు తెచ్చుకున్న కడపరెడ్డికి ఏమైంది? ప్రస్తుత ఏపీ రాజకీయాల్లో ఉరకలేసే యువరక్తం, అంగబలం, అర్థబలం పుష్కలంగా ఉన్న సీమరెడ్డిలో దూకుడెక్కడ? కనుసైగలతో శాసించే ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి మళ్లీ సింహగర్జన చేయాలంటే ఏం చేయాలి? అలాగని ఆయనలో సత్తువ తగ్గలేదు, గుండెల్లో ధైర్యం ఇసుమంతైనా తగ్గలేదు, మడమ తిప్పలేదు, మాట తప్పలేదు. అయినా ఎందుకో ఆయనలో ఏదో నైరాశ్యం కనిపిస్తోంది. ప్రతి కార్యకర్త ఇప్పటికీ జగన్ను తండ్రిని మించిన తనయుడులాగే చూస్తున్నారు. ఆయన అడుగు వేస్తే విధ్వంసమే అని వాళ్లకు తెలుసు. కానీ ఎందుకు ఈ సందిగ్ధం? Exclusive details on Gmedia.